హాయ్ అండి. అచ్చం ఆది బ్లౌజ్ లాగే బ్లౌజ్ కట్ చేయాలంటే ఎలా కట్ చేయాలి, అలా కట్ చేయడం వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందని అడుగుతున్నారండి. అయితే సేమ్ నాకు ఇంత నాలెడ్జ్ ఉండేది కాదు. స్టార్టింగ్లో నేను నేర్చుకునేటప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేసేదాన్ని. ఎలాంటి ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశానో ఈరోజు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు 1 మీటర్ లైనింగే తీసుకోండి. మోస్ట్లీ వాళ్ళకి చెప్పండి, ఓపెన్గానే చెప్పండి, కొత్తగా స్టార్ట్ చేస్తే నాకు అడ్జస్ట్మెంట్ రాదని చెప్పండి. నేను అలాగే చెప్పి ఒక 1 మీటర్, లేదంటే నేనే తెచ్చి వాళ్ళకి మాత్రం 80 సెంటీమీటర్లు అనేది తీసుకునేదాన్ని అనమాట. అంటే వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడకపోతే నేను 1 మీటర్ లైనింగ్ తెచ్చేదాన్ని, డబ్బులు మాత్రం 80 సెంటీమీటర్లే తీసుకునేదాన్ని. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఉందనుకోండి, హ్యాండ్ హైట్ అనేది ఎలాంటి మార్పు ఉండదు, కరెక్ట్గా దీని నుంచే తీసుకోవాలి. సో నేను హ్యాండ్ హైట్ సేమ్ యాస్టీజ్గా దీని నుంచే తీసుకునేదాన్ని. చంక డౌన్ మాత్రం ఆది బ్లౌజ్ నుంచి ఇలాగ పర్చేసుకుని తీసుకునేదాన్ని. అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎంత అయితే చంక డౌన్ తీసుకున్నారో మనకి అంతే వస్తుంది. అది కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఉంటుంది, అది కానీ ఏమైనా ముడతలు ఉంటే మనది కూడా ముడతలు వస్తుంది అనమాట. సో కాబట్టి ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా ఉందనుకుంటే తీసుకోవచ్చు, లేదు అంటే మనకంటూ ఒక ఫార్ములానే ఉండాలన్నమాట. సో నేను నాకంటూ ఒక ఫార్ములా క్రియేట్ చేసుకున్నాను చూడండి. నాకు వచ్చేసి ఎంత వచ్చింది, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు 8 మీద 7 గీతలు, అంటే 8వ నెంబర్ అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 పెట్టుకోవాలి, ఓకేనా. 8 నెంబర్, 8, 8.25, 8.5, 8.75 ఎంతైనా సరే 3.25 అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజు ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని పైకి లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇది 8వ నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. అర్థమైందండి? ఈ నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. సో ఇదైతే నేను సొంతంగా తీసుకున్నదన్నమాట ఇదంతా కూడాని. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ కరువు తిరిగిన చోట స్ట్రేట్గా లైన్ వేసాం కదా, అక్కడ కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అదే ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా తీసుకుంటే మాత్రం వాళ్ళది కరెక్ట్గా ఉంటే మంది కరెక్ట్గా వస్తుంది, లేదు వాళ్ళది కొంచెం ఏమైనా అటు ఇటు అయితే మంది కూడా అటు ఇటు అయిపోతుంది అనమాట. హ్యాండ్ లూజ్ అనేది ఇంకా వేరే ఆప్షన్ లేదు, మన ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని.
ఇక్కడ కూడా నీట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని 2 లేయర్స్ అనేవి కట్ చేసేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకుంటే మీకు లోతు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతే, హ్యాండ్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. నాకు సైడ్కి అతుకులు పడతాయి కాబట్టి ఇక్కడే కట్ చేసుకుంటే నా క్లాత్ అనేది సేవ్ అవుతుంది, లేదంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. అదేవిధంగా ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎందుకు? ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్ కాబట్టి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి పాత బ్లౌజ్ అయితే. కొత్త బ్లౌజ్ అయితే పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో చెప్తాను. అదే మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉందనుకోండి, యాక్చువల్గా అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వీళ్ళకి ఎలా ఉంది ఏంటని చూడగానే తెలిసిపోతుంది. ఆర్మ్ లూజ్ అనేది మనకి 8వ నెంబర్తో ఉంది కాబట్టి మనకి మహా అంటే బ్లౌజ్ చూడండి, ఒకసారి బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ ఏమైనా పెద్దగా అనిపించింది అనుకోండి చూడడానికి, చూసారా చూడడానికి పెద్దగా ఉంది, మరి చిన్నగా ఏం లేదు, పెద్దగా ఉంది కాబట్టి మీరు హుక్స్ పెట్టేసుకుని, లేదంటే ఫస్ట్ బ్లౌజ్ అయితే మీ దగ్గరికి వచ్చిన కస్టమర్ ఫస్ట్ బ్లౌజ్ అయితే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. తర్వాత తర్వాత మీకే అనుభవం వస్తుంది, అప్పుడు మీరు ఫిట్టింగ్ అనేది ఇంకా బాగా పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతారు. బ్లౌజ్ అయితే పాడవదండి, ఈ మెథడ్లో కట్ చేస్తే బ్లౌజ్ మాత్రం పాడవదు. చంక కింద నుంచి ఇక్కడి నుంచి ఇలా చూసుకోవాలన్నమాట. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర 9.5 కన్నా ఎక్కువే వచ్చింది. నెక్ కింద నుంచి కులుచుకునేటప్పుడు కొంచెం సాగదీయకుండా ఉంటేనే బెస్ట్, లేదంటే సాగే కొద్దీ సాగిపోతుంది అనమాట. కొంచెం లూజ్గా ఉంచేసుకుని ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి. నాకు 18.5 దాకా వచ్చింది. 18.5, 9.25 దాకా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? చెస్ట్ లూజ్ అనేది 9.25 అయితే తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఈ మెథడ్లో కట్ చేస్తే బ్లౌజ్ పాడవదు. మంచిగా ఫిట్టింగ్ రావాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, కానీ అది అందరికీ కుదరదు. అది ఎవరికంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి బాడీ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి కుదరదు అనమాట. అందుకనే మనం నడుము లూజు ఆర్మ్ లూజు ప్రకారం కుట్టేటప్పుడు కొంచెం చూసుకుని కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి సన్నగా ఉన్న వాళ్ళకి బాగా కుదురుతాయండి, అవి సన్నగా ఉన్న వాళ్ళకి బాగా కుదురుతాయి అన్నమాట. ఇప్పుడు హైట్ కూడా మార్కింగ్ వేసుకున్నాను, చెస్ట్ కూడా ఇక్కడ మార్కింగ్ వేసేసుకున్నాను. బ్లౌజ్ చూడగానే మీకు మెథడ్ అర్థమైపోవాలి. అందరికీ అన్ని మెథడ్లు అందరికీ సెట్ అవ్వవు. నా దగ్గర వీళ్ళకి కుదరట్లేదు బ్లౌజ్ అంటారు కదా, ఇదే అనమాట. అందరికీ బ్లైండ్గా ఒక మెథడ్లో వెళ్ళకూడదు అనమాట. 9.5 అనేది వీళ్ళకి చెస్ట్ లూజ్ అనమాట. 9.25, సారీ 9.25 అనేది. అయితే ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క మెజర్మెంట్ తీసుకోమని ఇచ్చారు నాకు. నెక్ డీప్ వచ్చేసి ఇదిగో ఈ రెడ్ కలర్ బ్లౌజ్, హ్యాండ్ కూడా ఈ రెడ్ కలర్ బ్లౌజే. నెక్ డీప్ ఎంత వచ్చింది? 11.5 ఇంచులు వచ్చింది. అంటే ఇది ఓవర్ డీప్ నెక్, అంటే 9 ఇంచుల కన్నా ఎక్కువ ఉంది కాబట్టి డీప్ నెక్. సో ఈ సైజు వాళ్ళకి 5.5 ఫుల్ షోల్డరు, నెక్ విడితే 2.25 తీసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా చిన్న సైజ్ షోల్డర్ కింద తీసేసుకోవాలి. లేదంటే మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే దాని ప్రకారం అయినా చెక్ చేసేసుకోవచ్చు.
ఇంకోండి, ఖర్చులు అన్నీ పోగా రెడీ అయిన తర్వాత ఎంత ఉందో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది, ఎక్కువేం రాలేదు. 5.5 అయితే సరిపోతుంది సైజు వాళ్ళకి. పైన 2.25 కదా, కింద వచ్చేసి అన్ని ఖర్చులతో కలిపి 3 ఇంచులు తీసుకోండి, పర్ఫెక్ట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా 5.5కి మార్కింగ్ వేసుకోండి. డౌన్ చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు అయితే తీసుకున్నాను. చూద్దాం, మీడియం సైజ్ వస్తే 6 ఇంచులు తీసుకోవాలి. అప్పుడు మళ్ళీ చెస్ట్ అనేది చూసుకోవాలన్నమాట, మ్యాచ్ అయిందా లేదా అని. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 6 ఇంచులకైతే నేను మార్కింగ్ వేశాను. చూద్దామండి, 6 ఇంచులకి మ్యాచ్ కాకపోతే మళ్ళీ కిందకి మీదకి దింపుకుంటామే. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఇది కొంచెం చిన్న సైజుకి పెద్ద సైజుకి మధ్యలో ఉంది కాబట్టి 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి, అంతే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ కింద నుంచి మనం కరువు తిప్పాక దాని కింద నుంచి చూడాలి, పైనుంచి గీత పైనుంచి చూడకూడదు, దాని గీత కింద నుంచి చూసుకోవాలన్నమాట మ్యాచ్ అయిందా లేదా అని. లేదు గీత పైనుంచి చూసుకోవాలంటే షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి పట్టుకుని పైనుంచి ఆ పైనుంచి పట్టుకుని గీత పైనుంచి మార్కింగ్ వేసుకో. బాగా గుర్తుపెట్టుకోండి, షోల్డర్ ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి కొలుచుకుంటే అంటే ఖర్చులు ఏమి లేకుండా ఫస్ట్ లైన్ నుంచి కొలుచుకుంటే కరువు లైన్ పైనుంచి కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేస్తే కరువు లైన్ కింద నుంచి కొలుచుకోవాలి, ఎందుకంటే కుట్టు ఖర్చు కావాలి కదా అందుకుని. ఇప్పుడు నడుము లూజు కూడా నా ఖర్చులతో కలిపి డాట్తో కలిపి అంతే వచ్చిందండి, 9.25. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5. అయితే చంక డౌన్ అనేది నేను ఎలా చూసుకున్నాను, షోల్డర్ దగ్గర నుంచి చూసుకున్నాను కదా. యాక్చువల్గా ఆది బ్లౌజ్లో వీపు పాట హైట్ ఉంటుంది కదా, చంక కింద వీపు పాట హైట్ ఉంటుంది కదా, అంటే నడుము దగ్గర ఆ హైట్ కొలుచుకునేదానండి. అలా కొలుచుకుంటే చంక డౌన్ అనేది వచ్చేస్తుంది కదా మనకి ఆటోమేటిక్గా. దీనివల్ల ఏమైందంటే నాకు చంక దగ్గర కింద లూజ్ వచ్చేసి, ఎందుకంటే బొటిక్స్ బ్లౌజులు వచ్చాయి అనమాట. బొటిక్స్లో బ్లౌజులు కుట్టే బ్లౌజులు ఇక్కడ నడుము దగ్గర స్లోప్ ఇచ్చి కట్ చేస్తారు. దానివల్ల నాకు చంక డౌన్ అనేది కిందకి అయిపోయి లూజ్ వచ్చేసి బ్లౌజులు అనేవి కొంచెం రిపేర్లు వచ్చేవన్నమాట. సో కాబట్టి మీరు చంక డౌన్ పైనుంచే కొలుచుకోండి, అంతేగాని మనం నడుము లూజ్ ఆధారంగా కొలుచుకుంటే అంటే సైడ్కి చంక కింద సైడు ఉంటుంది చూసారా వీపు పాటు హైటు, దాని నుంచి కొలుచుకోకండి. సో అదొకటి నేను చేసిన చిన్న చిన్న పొరపాట్లు అనమాట. సో ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్, క్రాస్గానే వేసుకోవాలి. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి, మనకి ఎలాగైతే ఉందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా వీడియోలో చూపించినట్టు. ఓకేనా? మొత్తం వీపు పాట హైట్ మొత్తం కూడా, ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం మీరు ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి, లేదంటే బాడీ కొలత తీసుకోవాలి. అంతేగాని మీరు బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే వచ్చేస్తుంది కదా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మాత్రం చూసుకోకండి. అలా చూసుకుంటాం వల్ల ఏమవుతుందంటే మనకి హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది అనమాట బ్లౌజ్ అనేది.
అయిపోయిందండి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు అవన్నీ కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైటు. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో చక్కగా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అంటే ఖర్చు వదిలేసినట్టు అనమాట. షోల్డర్ దగ్గర కుట్టుతోటి మార్కింగ్ వేసుకుంటే, కుట్టు దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుంటే మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నట్టే. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని హుక్స్ పట్టి దగ్గర నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. నాకు 13 మీద 3 గీతలు వచ్చింది. కింద షేప్ బెల్ట్ ఖర్చులు, పైన ఖర్చులు వదిలేసి, అంటే 13 మీద 2 గీతలు తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేవి 2.5 ఇంచులు ఉండాలి. కొంతమంది ఈ మధ్యన అడుగుతున్నారు ఏంటంటే వీపు పార్ట్ మీరు హైట్ పెంచినా కూడా సైడ్కి మాకు పెరగకూడదు అంటున్నారు. అప్పుడు ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోవాలి. ఓకేనా? అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అండి. ఇలా చక్కగా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకుంటే నాకు 6.5 వచ్చింది. 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుంటే మీకు నెక్ దగ్గర స్లోప్ ఇచ్చినా కూడా నెక్ డీప్ అనేది తగ్గదనమాట. 6.5 కన్నా ఒక 2 గీతలు, అది కూడా షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. కొంచెం లైట్గా క్రాస్ ఇవ్వండి అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ ఇవ్వద్దు. ఇది కూడా అయిపోయిందండి. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకోండి సరిపోతుంది. ఇక్కడ ఇలా చూసుకోండి ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి అంతే. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని, నెక్ డీప్ ఉంది కదా అక్కడ నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసు ఇక్కడ కొంచెం ఇలా మార్కింగ్ వేసేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుంటే మీకు ఇంకొక డాట్ కూడా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే నేను కట్ చేస్తున్నాను ఇక్కడ.
ఇక్కడ చంక దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు లోతుతో నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్నగా ఇక్కడ సైడ్ కూడా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్, ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి ఇలాగా. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. నాకు 2.5 ఇంచులు వచ్చింది. పావించు ఎందుకు వదిలేం, ఆల్రెడీ కింద ఖర్చులతో కలిపి చెక్ చేసుకుంటున్నాం అనమాట. అదే ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేయాలి ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే. ఇక చూడండి, కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి. మీడియం సైజ్ అయితే 10.5, చిన్న సైజ్ అయితే 10 ఇంచులు, పెద్ద సైజ్ అయితే 11 ఇంచులు. ఇక్కడ క్రాస్గా ఏమైనా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి, లేదంటే మనకి షేప్ బెల్ట్ కూడా క్రాస్గానే వస్తుంది. ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇది అయిపోయిందండి. ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొడుగు వచ్చేసి షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు. సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి వైపుకి 3 ఇంచులు. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా మంచిగా షేప్ ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడాని.
ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఒకటే లేయర్ ఉంటే మాత్రం షేప్ జారిపోతుంది. నేను స్టార్టింగ్లో ఒకటే లేయర్ వేసేదాన్ని, తెలియక షేపులు జారిపోతున్నాయి అనేవాళ్ళు. అప్పుడు దలసరిగా వేయటం స్టార్ట్ చేశాను. ఇది కూడా మనకంటూ ఒక మెథడ్లో కట్ చేసుకుంటే కస్టమర్లు వస్తారండి. వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం కూడా కట్ చేయొచ్చు, వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటే పర్లేదు. వాళ్ళు ఎలా కుట్టారో మనకి అలాగే వస్తుంది అనమాట ఫిట్టింగ్ అనేది, అది మంచి అయినా చెడ్డైనా. సో నేను చెప్పినట్టు అయితే కట్ చేయండి, మీకు బాగా వస్తుంది. చాలామంది సక్సెస్ అయ్యారు కదా, మీరు కూడా అవుతారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.